రుద్రాక్ష వైభవం.
సాధారణంగా మనకి ప్రతి సంవత్సరం ఏలినాటి శని ప్రభావం, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని ప్రభావాల వల్ల మనకి శని యొక్క సమస్యలతో బాధపడుతూ శని వల్ల మనం ఎన్నో సమస్యల్లో ఇరుక్కున్నట్టుగా మనం భావిస్తూ ఉంటాం కదా. అయితే ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరంలో మనం చూసినట్లయితే ఏలినాటి శని ప్రభావం వల్ల మనకి కుంభ, మీన, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంటుంది. ధనుసు రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. ఈ యొక్క శని ప్రభావంతో ఈ 5 రాశుల వారికి ఎంతవరకు మనం వాటిని బయటపడేయచ్చు శని పరిహారాలు చేసుకుని అంటే, ఎక్కువ శాతం మనకి బయటపడే అవకాశం ఉన్నది శనికి సంబంధించి సింహరాశి వారికి, అలాగే మీనరాశి వారికి, మేషరాశి వారికి చాలా వరకు బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ముందుగా మనం కుంభరాశి వారికి ఎలా ఉంది అనే దాంట్లో చూసినట్లయితే శనికి సంబంధించిన తైలాభిషేకం, ఆంజనేయ స్వామికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం వల్ల తొందరగా వీరు రిలాక్స్ అయ్యే అవకాశం ఉంటుంది. శని ప్రభావం వల్ల మనం ఇబ్బంది పడుతున్నప్పుడు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ దోషాలు ఉన్నాయో చూసుకొని దాన్ని సపోర్ట్ చేస్తున్న గ్రహాలకు కూడా పరిహారం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క జాతక చక్రం, వ్యక్తిగత జాతక చక్రంలో శని యొక్క ప్రభావం ఎలా ఉంది, అలాగే శని ప్రభావాన్ని నిర్మూలించగల సామర్థ్యం ఉన్నటువంటి ప్లానెట్ ఏదైతే ఉందో దానికి కూడా సపోర్ట్ చేసుకోవటం వల్ల కూడా తొందరగా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అయితే శనికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు మీ యొక్క జాతకరీత్యా గురువుకి కానివ్వండి, రవికి కానివ్వండి, లేకపోతే కుజుడికి కానివ్వండి, ఎవరికి మనం రెమెడీ చేస్తే తొందరగా సమస్యలోంచి బయటపడతామో తెలుసుకొని దాని ప్రకారం కూడా మీరు రెమెడీస్ పాటించినట్టయితే శుభ ఫలితాలు వేగవంతంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే శనికి తైలాభిషేకం చేసిన తర్వాత ఆంజనేయ స్వామికి దర్శనం చేయటం, ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయటం, ఆంజనేయ స్వామికి అక్కడ జపం చేయటం వల్ల శుభ ఫలితాలు. దానికి సమానంగా మనం దానం చేయటం వల్ల, అది ఏ దానం, వస్త్రదానం అవ్వచ్చు, అన్నదానం అవ్వచ్చు, అలాగే వారికి కావాల్సిన కొన్ని నీడ్స్ సంబంధించిన వస్తువు రూపంలో కూడా మీరు దానం చేసి వాళ్ళకి సహాయ సహకారాలు అందించటం వల్ల కూడా శని యొక్క శాంతి అనేది, శని యొక్క పీడ నుండి మీరు బయటపడే అవకాశం చాలా ఎక్కువ శాతం ఉంటుందన్నమాట. ఇది పూర్వపుణ్యం కూడా ఆధారపడి ఉంటుంది. మీరు చెప్తే చేయలేరు, మీకు పూర్వపుణ్యం ఉండాలి, తల్లిదండ్రుల ఆశీర్వచనం ఉంటేనే శనికి సంబంధించిన పరిహారం చేయడానికి ఆసక్తి, అలాగే మీరు చేసిన దానికి ఫలితము పూర్ణ ఫలితం అనేది రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ పరిహారం చేసినా ఫస్ట్ తల్లిదండ్రుల యొక్క శుభ ఆశీర్వచనం తీసుకొని, వాళ్ళ పర్మిషన్ తీసుకొని, ఈ సక్సెస్ అవ్వాలని వారి చేత అనిపించుకొని అప్పుడు ఆ పరిహారం శ్రద్ధగా చేసినట్లయితే మాత్రమే మీకు శనికి సంబంధించిన పరిహారం జరుగుతుంది. శనికి తైలాభిషేకం నేను రోజు చేస్తున్నానండి అని చెప్పి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు.
అలా రోజు చేయటం వల్ల మీకేం ఫలితం రాదు. చేసినప్పుడు చక్కగా చేసాము లేదా, శ్రద్ధగా చేసాము లేదా అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి శనికి తైలాభిషేకం మీరు కుంభరాశి వారు, అలాగే మీనరాశి వారు, మేషరాశి వారు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సింహరాశి వారు, ధనుసు రాశి వారు కూడా శనికి సంబంధించిన రెమెడీస్ మీ యొక్క వ్యక్తిగత జాతకాలను పరిశీలించినప్పుడు ఇంకొంచెం మంచి పరిహారాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్కుని సంప్రదించి ఈ యొక్క 5 రాశుల వారు ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే రుద్రాక్ష ధారణ చేయడం వల్ల కూడా మీరు రక్షణ వ్యవస్థలో ఉన్నట్టుగా నేను చెప్తాను అన్నమాట ఆ విషయాన్ని. ఎందుకంటే రక్ష రక్ష రుద్రాక్ష కాబట్టి రక్షణ వ్యవస్థలో ఉండడానికి మీకు ఈ యొక్క సమయంలో రుద్రాక్ష ధారణ అనేది చాలా అవసరం ఉంది. రుద్రాక్ష ధరించి కొన్ని పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా అనేక రెట్ల ఫలితాలు మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ముందుకు వెళ్ళినట్టయితే కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ.
రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు, జాతి రత్నాలు లభించును. Banjara Hills road number 3, 9030302355, 9030906633.
రుద్రాక్ష వైభవం.